విశ్వభారతి అంధుల పాఠశాలలకు నెల్లూరు పార్లమెంట్ సభ్యులు ఆదాల ప్రభాకర్ రెడ్డి లక్ష రూపాయలు విరాళాన్ని అందించారు. ఆయన పెళ్లి రోజు సందర్భంగా విజయ డైరీ చైర్మన్ కొండ్రెడ్డి రంగారెడ్డి కరస్పాండెంట్ ప్రభావతమ్మకు ఈ విరాళాన్ని ఇచ్చారు. ఈ కార్యక్రమంలో నగర వైసీపీ అధ్యక్షుడు సన్నపురెడ్డి పెంచల్రెడ్డి తదితరులు హాజరయ్యారు.
నెల్లూరు ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి పెళ్లి రోజు సందర్భం సందర్భంగా ఇక్కడ మన విశ్వభారతి అంధుల పాఠశాల దగ్గరకు మేమందరం రావటం జరిగింది. గౌరవ మన ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి సూచనల మేరకు మేమందరం ఇక్కడికి వచ్చి ఆయన తరపున ఈ అంధుల పాఠశాలకి విరాళంగా ఒక లక్ష రూపాయలు కరస్పాండెంట్ ప్రభావతమ్మ గారి చేతికి ఇవ్వమని చెప్పడం జరిగింది. అదేవిధంగా మేము ఆ కరస్పాండెంట్ గారి చేతికి లక్ష రూపాయలు విరాళంగా ఇవ్వటం జరిగింది. ముఖ్యంగా ఈ పిల్లలు భవిష్యత్తు భవిష్యత్తులో ఉంచుకొని చాలా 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 సహాయాలు ఆదాల ప్రభాకర్ రెడ్డి ద్వారా ఇంతకుముందు కూడా చాలా స్కూల్కి జరిగి ఉన్నాయి. ముఖ్యంగా ఈ బాత్రూములు అయితే ఏమి, రూమ్ రూములు చాలా పాడుపడిపోయి ఉంటే ఆ రూములన్నీ మనమే చేయించడం జరిగింది. అదేవిధంగా మామూలుగా ఆయన పుట్టినరోజు సందర్భంగా కూడా విరాళాలు ఇవ్వటం, ముఖ్యంగా ఆ బిడ్డలు పరిస్థితి చూసి ఆ బిడ్డలు బాగా చదువుకోవాలని ఒక మంచి ఉద్దేశంతో వాళ్ళకి విరాళము ఇవ్వమని ఆయన చెప్పడం మేము మేము వచ్చి ఇవ్వటం జరిగింది. ముఖ్యంగా వాళ్ళ దంపతులు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి దంపతులు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
మన స్కూలుకి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి వివాహ దిన సందర్భంగా మన స్కూలుకి రా కొండ్రెడ్డి రంగారెడ్డి గారు, పెంచల్ రెడ్డి గారు, ఇంకా తదితరులందరూ కూడా చాలామంది మన స్కూలుకి విచ్చేస్తున్నారు. వారి వివాహ సందర్భంగా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు మన స్కూలుకి ఎప్పటి నుంచో రావడం, వాళ్ళ స్కూల్ అన్నట్టుగానే దీనిని అభివృద్ధి చేయడం, కావలసిన వసతులు ఏం లేవు అని అడగడం, అవన్నీ కూడా మనకు అందిస్తూ చేస్తూ వస్తున్నారు. ఈ విధంగా ఇప్పుడు రాజకీయంగా లే ఉన్నప్పుడు కూడా మన స్కూల్కి వస్తున్నారు, లేనప్పుడు కూడా వచ్చారు. అదేవిధంగా ఈరోజు మనకు ఇప్పుడు లక్ష రూపాయలు విరాళం అందించారు. ఇంతకుముందు కూడా బాత్రూమ్లు లేవన్నప్పుడు మనకు సహాయ సహకారాలు అందిస్తూ ఆడపిల్లల కొరకు బాత్రూమ్లు అందించారు. రిపేర్ చేసి రిపేర్ చేయడమే కాదు, కొత్తగా కట్టించారు. తర్వాత డోము, ఇప్పుడు పిల్లలు అందరూ కూడా ఎండలో తిరుగుతూ ఉంటే ఆ ఎండల్లో చిన్నపిల్లలు ఆడుకుంటూ మే నెలలో మార్చి నెలల్లో కూడా ఆ ఎండలకు కాళ్ళు కాలిపోతూ ఉంటాయని చెప్పని డోముకు సహాయం చేసి రెండు వైపులా డోము వేసేదానికి మనకు అందులో విశ్వభారతి అంధుల పాఠశాల విద్యార్థిని విద్యార్థినులకు అందజేశారు. కాబట్టి మనకు సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు వారి వివాహ దిన సందర్భంగా మనకు ఇచ్చేసినటువంటి ఈ యొక్క సహాయానికి వారి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇదే విధంగా ఆయన మా మన యొక్క ఈ రాబోయే ఎన్నికల్లో గెలుపొంది మరలా మనకు ఇప్పుడు ఎంపీగా ఉన్నారు, రాబోయే ఎన్నికల్లో మళ్ళా గెలుపొంది మనకు మినిస్టర్గా వచ్చి మన స్కూల్కి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఇది హై స్కూల్ స్థాయికి తీసుకురావాలని చెప్పని దానికి కావలసినటువంటి అధికారులతో మాట్లాడి మనకు రికగ్నేషన్ హై స్కూల్ దాకా మనకు ఇప్పించాలని చెప్పని కూడా ఈ యొక్క వివాహ దిన సందర్భంగా నేను ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని, ఎంపీ గారిని వేడుకుంటున్నాను.